ఉగాది పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఉగాది పండుగను జరుపుకునే రాష్ట్రాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది పండుగ కొత్త సంవత్సరంలోకి అడుగులు వేస్తున్నాం. వేసిన ప్రతి అడుగు ఆనందంతో, ఆరోగ్యంతో, హాయిగా ప్రతి క్షణం గడపాలని ఆ భగవంతుణ్ణి అందరి కోసం అడుగుదాం. మన రాష్ట్రంలో అయితే ఉగాది అంటే మిగిలిన రాష్ట్రాలు ఈ పండుగను ఎలా చేసుకుంటున్నారు, ఏమని పిలుస్తారు అని తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం కొత్త సంవత్సరం ఉగాదిలో ప్రారంభమవుతుంది. ప్రపంచంలో అందరూ జనవరి 1ని కొత్త సంవత్సరంగా అనుకుంటూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ మత్తు మందు తాగుతూ మత్తులో ఊగుతూ తూలుతూ మధ్యరాత్రి వరకు సమయాన్ని వృధా చేసుకొని కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎంజాయ్ చేస్తారు. పిల్లలకు కూడా అదే సంస్కృతిని అంటకడుతున్నారు. చాలామందికి ఉగాది అంటే తెలియదు. మన పిల్లలు కూడా పెద్దలకు ఉగాది గురించి వివరించే ఓపిక, సమయము లేదు. ఉగాది పచ్చడ జీవితపై అసలైన అర్థం తెలుసుకుందాం. మనిషి జీవితంలో సుఖం, దుఃఖం, ఆనందం, విషాదం, కోపం, పగ అన్నీ సహజం. వీటన్నింటినీ తమకు అనుగుణంగా మార్చుకునే వాడే అసలైన మనిషి. మహారాష్ట్రలో గుడి పడువాగా ఈ పండుగను జరుపుకుంటారు. చంద్రమానసం అనుసరించి పండుగ చేస్తుంటారు. బ్రహ్మధ్వజమును ప్రతిష్ఠించి దీనిపై పట్టు వస్త్రాన్ని కప్పి పువ్వులతో అలంకరిస్తారు. వెస్ట్ బెంగాల్లో పోయిలా బైసాఖ్గా జరుపుకుంటారు. ఇది వైశాఖ మాసం మొదటి రోజున జరుపుకుంటారు. తమిళనాడు పుత్తాడుగా అనుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారు. పంజాబ్లో ఏప్రిల్ 13న కొత్త సంవత్సరం జరుపుకుంటారు. దీన్ని వైశాఖ అని కూడా పిలుస్తారు. కేరళ, సింధీ, మణిపూర్ రాష్ట్రాలు కూడా ఇతర దేశాలలో కూడా బాలి దీవులు, మారిషస్లో ఈ ఉగాది పండుగను ఎంతో సంబరంగా, ఆనందంగా జరుపుకుంటున్నారు. ఈ రోజున పంచాంగ శ్రావణం కూడా జరుగుతుంది. ఈరోజు పంచాంగ శ్రావణంలో రాసులు బట్టి కూడా వారి బలగాలని, వారి యొక్క భవిష్యత్తును కూడా ఈరోజు వింటారు. కోయిలలు కూహు కూహు అంటూ పాడుతాయి. కొత్త బట్టలు కట్టుకొని ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని తోరణాలు కట్టి అలంకరిస్తారు. పూజలు చేస్తారు. ఉగాది పచ్చడి చేసుకుని తింటారు. తీపి, మధురం, పులుపు, ఆమ్లం, ఉప్పు, లవణం, కారం, కాటు, చేదు, తిక్క, ఒగరు ఇలా 6 రుచులతోటి చేసిన ఉగాది పచ్చడను తింటారు. జీవితంలో కూడా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సంతాలు వచ్చినా హాయిగా ఉగాది పచ్చడిలాగా అన్నీ భరించుకుంటూ ముందుకు సాగాల జీవితాన్ని. ఉగాది మనకు కొత్త సంవత్సరం కాబట్టి అందరూ హాయిగా జరుపుకుంటూ ఉండాలని కోరుకుంటూ మీ శ్రీ.